సిద్దిపేట పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి ముందు సానిటరి సెక్యూరిటీ పేషెంట్ కేర్ కార్మికులు ధర్నా చేపట్టారు. సిద్దిపేట పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి ముందు సానిటరీ సెక్యూరిటీ పేషెంట్ కేర్ కార్మికులు ధర్నా చేపట్టారు. తమకు 5 నెలల నుండి వేతనాలు చెల్లించడం లేదని ధర్నాకు దిగిన కార్మికులు తమ జీవితాలు అయోమయంలో ఉన్నాయని కార్మికులు వాపోతున్నారు. కిరాయిలు కట్టలేని స్థితిలో మా కుటుంబాలు ఉన్నాయని ఆవేదన చెందుతున్నారు. వెంటనే అధికారులు స్పందించి తమ జీతాలను అందించాలని కోరారు.
సిద్దిపేట నాది. నేను పెరకలక్ష్మి. మా ఇంట్లో నేను పని చేయబట్టి 27 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇంత ఘోరం అయితే ఎప్పుడూ కాలేదు. ఇప్పుడు 5 నెలల నుంచి జీతాలు వస్తలేవు. మరి 5 నెలల నుంచి మేము ఏం కట్టుకొని ఎక్కడెక్కడ అప్పులు కట్టుకోవాలి, ఎట్లా తినాలి, ఏం తిని రావాలి? మాకు ఆటో కిరాయి లేనిది, ఇండ్ల కిరాయి లేనిది, ఇండ్ల కిరాయి ఉన్న బోళ్ళు బుక్కలు తీసి బయట పడేస్తుండ్రు. బియ్యం లేకుండా, పైసలు సుక్క రూపాయి లేకుండా మేము ఎట్లా బదలడుకొని వీడికి ఎంత కష్టం మీద వస్తున్నామో, కానీ ఆ కష్టాన్ని మాత్రం ఎవ్వరు గ్రహిస్తలేరు, మాకు విలువ ఇస్తలేరు. అంత ఘోరంగా ఉంది ఈడ. అడిగినాం, రేపు మాపు మా ఇప్పటికి 5 సార్లు టైం పెట్టిర్రు. 5 సార్లు టైం పెట్టిర్రు. నిన్న పడతాయి అన్నారు. ఇక పడకుండా కూర్చోమన్నారు, కూర్చున్నాం. ఇప్పుడు మళ్ళీ సోమవారం వరకు అంటారు. ఆ సోమవారం వరకు అంటే సోమవారం పడతాయా పడాయా తెలియదు. మళ్ళీ పండుగ ఉంది. ఎప్పుడు పండుగ ముంగట, సెలవుల ముంగట మాకు ఇస్తాము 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 అనుకుంటా మమ్మల్ని ఆగం చేస్తారు. మాకు ఇట్లా నచ్చుతలేదు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.